స్వాగతం, సుస్వాగతం కార్యక్రమంలో గతంలో కానీ ఎప్పుడు కూడా మా సంబంధాలు అన్నదమ్ముల సంబంధమే. మరి మాకు నాకు రాజకీయంగా కానీ ఆయనకి కానీ మేము గురువుగా భావించి మా ఆప్తుడు పైలా జగన్నాథరావు గారు కానీ, అలాగే బీజేపీ నుంచి పెందుర్తి ఇన్ఛార్జిగా చేస్తున్నటువంటి ఎంపీ సీఎం రమేష్ గారి సోదరులు శ్రీనివాస నాయుడు గారికి, మండల పార్టీ అధ్యక్షుడు సన్యాసి నాయుడు గారికి, ఇంకా చాలామంది ఉన్నారు నాకు సీనియర్ నాయకులు కానీ, సిరిపురపు అప్పలనాయుడు గారి ఆత్మీయులు, అభిమానులు అందరికీ పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. నాకు ఎప్పుడూ కూడా హెడ్ క్వార్టర్లో కొద్ది బెంగ ఉండేది. హెడ్ క్వార్టర్లో నిజాయితీగా చెప్పాలంటే సిరిపురపు అప్పలనాయుడు గారు రాకముందు వచ్చిన తర్వాత అనేది చెప్పాలి. మేము మీరు ఇందా రెడిసిన్ పేరు మర్చిపోయినట్టున్నాను నేను. ఈ నా ప్రియమిత్రుడు, గతంలో నేను సర్పంచ్గా కూడా పెట్టి మేమందరం కూడా కృషి చేసిన వ్యక్తి నా తమ్ముడు రెడ్డి సీను. మరి వీళ్ళు రావటం అనేది నా బలం వెయ్యింతలైనట్టే. నిజాయితీగా చెప్తున్నా, నిన్నటి వరకు ఒక ఎత్తు, ఈ రోజు నుంచి ఒక ఎత్తు. ఈ అడ్డా, ఈ పరవాడ గడ్డలో మేము మా అడ్డాగా మార్చుకునే రోజు స్టార్ట్ అయిందని చెప్పి నేను గర్వంగా చెప్పగలను. మరి ఆయన ఏ అయితే ఏదైతే ఆయన నా మీద అభిమానంతో వచ్చారో ఆ అభిమానాన్ని, నమ్మకాన్ని ఒమ్ము కాకుండా మా అన్నకి నేను మాటిస్తా ఉన్నాను, సిరిపురపు అప్పలనాయుడు గారికి ఈ వేదిక ద్వారా, మీరు ఏదైతే వాగ్దానాలు చేశారో, ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ పనులన్నీ కూడా రేపు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీ తలెత్తుకునే విధంగా చేస్తానని తప్పకుండా మీ నిర్ణయం మంచి నిర్ణయమే. మీరు ఏది చేయాలనుకున్నారో అది నా ద్వారా మీరు ఇక్కడ చేసి చూపిస్తారు. అలాగే ఇక్కడ గత చాలా కాలం నుంచి ఉన్న సమస్య చెరువు సమస్య. మీరు పోరాటాలు చేస్తూ ఉన్నారు, ఆ పొల్యూషన్ నుంచి రక్షించుకోలేకపోవటం అనేది ప్రతిసారి పేపర్లో వస్తున్నప్పుడు నేను ఇక్కడ ఎమ్మెల్యే కాకపోయినా చూస్తూ ఉన్నాను. మనం ఎమ్మెల్యే అయిన వెంటనే దానికి ఇమ్మీడియట్గా పరిష్కారం చూపించే బాధ్యత నాది అని కూడా మీకు మాటిస్తా ఉన్నాను.
స్థానిక యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కానీ, పొల్యూషన్ సమస్య కానీ, ఇతరత్ర మీ రోడ్లు, డ్రైన్స్, ఇతరత్ర అన్ని సమస్యలు ఏదైతే అన్నయ్య మీకు మాట ఇచ్చాడో ఆ మాట ప్రకారం అన్నీ కూడా నేను ఆయన కలిపి చేస్తాం. రేపు మరి పదమూడవ తారీఖు వచ్చే నెల జరగబోయే ఎలక్షన్లో మీకు తెలుసు, బీజేపీ తెలుగుదేశం జనసేన కలిపి వెళ్తా ఉన్నాయి. జనసేన అభ్యర్థిగా తెలుగుదేశం బీజేపీ బలపరిచిన నేను గాజు గ్లాస్ గుర్తు మీద, సీఎం రమేష్ గారు బీజేపీ అభ్యర్థిగా తెలుగుదేశం జనసేన బలపరిచిన సీఎం రమేష్ గారు అనకాపల్లి పార్లమెంటు సభ్యులుగా ఆయన పోటీ చేస్తూ ఉన్నాం. మీకు రెండు ఓట్లు ఉంటాయి. ఒకటి కమలం పువ్వు మీద ఎంపీ గారికి, గాజు గ్లాస్ గుర్తు మీద నాకు వేసి మా మమ్మల్ని ఆశీర్వదించమని చెప్పి మరొకసారి మిమ్మల్ని కోరుకుంటూ, మరి గతంలో కొన్నాళ్ళు ప్రతిపక్షంలో కొన్నాళ్ళు రాష్ట్రం విడిపోయే కార్యక్రమంలో మనకున్న తక్కువ టైంలోనే మనం కొన్ని పనులు చేసుకున్నాం. మరి ఇప్పుడు ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, మోడీ గారు ప్రధానమంత్రి అవుతారు కాబట్టి నిధులు ఎక్కువగా తెచ్చి మీరు అనుకున్న పనులన్నీ చేసే బాధ్యత ఎంపీ గారు నేను తీసుకుంటామని కూడా మీకు మాటిస్తూ, మరి సిరిపురపు అప్పలనాయుడు అన్న కానీ, రెడ్డి సీను తమ్ముడు కానీ, ఇతర మిత్రులందరికీ కూడా నా మీద నమ్మకంతో ఈరోజు నాతో కలిసి నడవటానికి వచ్చినందుకు పేరు పేరున మీ అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ మిమ్మల్ని నేను గుండెల్లో పెట్టి చూసుకుంటా. మీరు చాలా ఉన్నతమైన రాజకీయంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఉద్యోగ ఉపాధి పరంగా కానీ మీ అందరికీ కూడా ఎవరికి క్వాలిఫై అయిన దాంట్లో వాళ్ళని మీ అందరినీ కూడా తీర్చిదిద్దే బాధ్యత, మీకు ఒక దారి చూపించే బాధ్యత నేను తీసుకుంటానని కూడా మీకు మాటిస్తూ, మరి ఆయన నాయకత్వంలో సిరిపురపు అప్పలనాయుడు గారి నాయకత్వంలోనే ఇక్కడ పనిచేస్తాం. మా జన సైనికులకు కూడా చెప్తా ఉన్నాను, ఆయనకు అపారమైన రాజకీయ అనుభవం ఉంది, మన కుటుంబ సభ్యుడు, ప్రజారాజ్యం నుంచి నాతో ఉన్న వ్యక్తి. అందుకని మీరందరూ కూడా అన్న అడుగుజాడల్లో నడవాలి అని చెప్పి ఏదన్నా మీరు కూర్చుని మాట్లాడుకుని అన్నతో కూర్చుని అన్న నాయకత్వంలో మనం మంచి మెజార్టీ ఇక్కడ సాధించాలి అని చెప్పి కోరుకుంటూ, మరి ఇది నాకు జీవితకాలం గుర్తుండిపోయే రోజు. ఎందుకంటే మిగతా జాయినింగ్లన్నీ నాకు ఒక ఎత్తు, ఈ జాయినింగ్ నాకు ఒక ఎత్తు. ఎందుకంటే ఇక్కడ ఎప్పటి నుంచో మనం ఇబ్బందులు పడుతున్న పంచాయతీ, ఆయన రాకతో నాకు ఆ లోటు తీరిపోయింది. మీరందరూ కూడా ఒక ఇరవై రోజులు కష్టపడి మనమేమిటో మన సత్తా ఏమిటో చూపించే విధంగా మీరు పనిచేయాలని కోరుకుంటూ మీకు నేను అండగా ఉంటానని మాటిస్తూ మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.